National anti drug and illicit traffic day. So దీన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి యువత కానీ ప్రజలు కానీ వాటి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మత్తు మందు, మత్తు పానీయాలకు వీటికి బానిస కాకుండా, వాటికి అలవాటు కాకుండా ఉండాలి. అదే దా దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ ఈరోజు స్కూల్ పిల్లలతోటి అంతే ఇక్కడ కాలేజీ యాజమాన్యం మరియు మన పోలీస్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరు కూడా ఈ అవేర్నెస్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఎవరు కూడా డ్రగ్స్కు, మత్తు మందులకు అలవాటు కాకుండా ఉండాలి. తర్వాత ఎవరైనా ఈ మత్తు మందు కలిగి ఉండటం, రవాణా చేయటం కానీ, లేదంటే కలిగి ఉండటం లేదంటే చేస్తే కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సో అందరూ కూడా మేము కోరుకునేది అంటే ఎవరు కూడా ఈ మత్తు మందులకు బానిసలు కాకుండా మంచి ఆరోగ్యమైన సమాజం ఉండాలని, ఆరోగ్యమైన సమాజం కావాలని మేము కోరుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ కార్యక్రమం ప్రోగ్రాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు International Anti Drug and Illicit Trafficking Day ఈరోజు సందర్భంగా ఈరోజు బోధన్ నిజామాబాద్ కమిషన్ ఆధ్వర్యంలో మన బోధన్ ఏసీపీ శ్రీనివాస్ గారు మరియు వారి బృందం ఆధ్వర్యంలో విద్యార్థులతోటి ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో "No drugs and say to yes life" అనే నినాదంతో మేము ఈరోజు ఈరోజు ర్యాలీ చేశాం. ఇది మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా యువతులు మొత్తం కూడా ఈ డ్రగ్స్ కు బానిసలైపోయి వాళ్ళు అక్రమ చాలా పనులు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుని వాళ్ళ కుటుంబాలు కూడా చెడగొట్టుకుంటున్నారు. అందుకు ప్రభుత్వాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఈ యాంటీ డ్రగ్ డే నిర్వహిస్తా ఉంది. ఇందులో ముఖ్యంగా అక్రమ రవాణా, ఈ డ్రగ్స్ అక్రమ రవాణా చేస్తూ యువతని నిర్మూలన చేసినందుకు గాను దానికి నిరసనగా అనేక చట్టాలు వచ్చినాయి. కాబట్టి ఈ రోజు ఈ రోజు ముఖ్యంగా మా బోధన్ పట్టణానికి, యువత మొత్తాన్ని కూడా ఆదర్శప్రాయంగా చేయాలనే ఉద్దేశంతో మన ఏసీపీ శ్రీనివాస్ గారు కోరిక మీద ఈరోజు ఈ రోజు ఈ ర్యాలీ చేశాం. సో సార్ కూడా కొన్ని విషయాలు.